అక్కడ నీ ధనం కనపడుతుంది. చక్కగా ధనంతో అనుభవించి దాన ధర్మాలు చేస్తూ యోగ్యుడవై చక్కగా ఈ పుణ్యమైనటువంటి పౌర్ణమి, కార్తీక పౌర్ణమే కాదు, ద్వాదశి ఇలాంటి కొన్ని తిథులు ఉంటాయి, ఏకాదశి ఇలాంటి తిథులు కొన్ని ఉన్నాయి కార్తీక మాసంలో. ఇలాంటి తిథులలో కూడా ఆయన చక్కగా దీపారాధనలు ప్రతిరోజు చేస్తూ, ధర్మకార్యాలు చేస్తూ, దాన ధర్మాలు చేస్తూ చివరికి అతను శివ సాయుధ్యమును పొందాడు, మోక్షమును పొందాడు. అలాంటి పుణ్యమైనటువంటి రోజు ఈ రోజు. అంటే ఎందుకు చెప్పాము అంటే, ఈ కథ ఎవరు చెప్పారు? కార్తీక పురాణంలో జనక మహారాజుకి వశిష్ఠ మహర్షుల వారు తెలియజేశారు. ఇంతటి పుణ్యమైనటువంటిదయ్యా కార్తీక మాసం అంటే. ఈ కార్తీక మాసంలో అందుచేతనే మధ్యాహ్నం పూట ఒత్తులు అలా తీసుకుంటూ ఉంటారు, శివభజన చేస్తూ ఉంటారు, శివనామాన్ని వింటూ ఉంటారు. అలాంటి పుణ్యమైన మహోన్నతమైనటువంటి రోజు ఈరోజు. ఇలాంటి సమయంలో రామ లింగేశ్వర స్వామి వారి సన్నిధిలో ఒక పుణ్యమైన దివ్యమైనటువంటి ఒక జ్యోతిర్లింగాన్ని గురించి ఈ రోజున మీకు పురాణం చెప్తాను. శ్రద్ధగా వినండి ప్రవచనం. ఈ శివనామాన్ని వినాలి, శివుని యొక్క తత్వాన్ని వినాలి, శివ యొక్క వైభవాన్ని వినాలి. అన్నిటిలో గొప్పదైనటువంటి క్షేత్రం ఏది అంటే ద్వాదశ జ్యోతిర్లింగములలో కాశీ. అన్ని అన్ని గొప్పవే. ఆ కాశీ చాలా పుణ్యక్షేత్రం. కాశీని మూడు పేర్లతో పిలుస్తారు. ఏమిటి ఆ పేర్లు అంటే, ఒకటి కాశీ, రెండు వారణాసి, మూడు బెనారస్. కాశీ అని వింటే చాలు పాపాలు పోతాయి. కాశీ అంటే కాంతులు ఇచ్చేది, తేజస్సులు ఇచ్చేది, జ్యోతిర్మయమైనటువంటి శివలింగము అక్కడ ఉన్నది గనక కాంతులు వెదజల్లుతూ ఉంటాయి గనక దాని పేరు కాశీ. మరి వారణాసి అని ఎందుకు వచ్చింది? వరుణ అసి అని రెండు నదులు ఉంటాయి. మనకు తుంగభద్ర అని ఒక నది విన్నాం. తుంగభద్ర ఒకటి కాదు, తుంగ వేరు భద్ర వేరు. తుంగ ఒక చోటు నుంచి భద్ర ఒక చోటు నుంచి వచ్చి ఇలా కలిస్తే ప్రవహిస్తే అది తుంగభద్ర. ఈ తుంగభద్ర వెళ్ళి కృష్ణానదిలో కలుస్తుంది. రెండు నదులు, మూడు నదులు కలుస్తాయి అన్నమాట. అలాగే అక్కడ కూడా వరుణ అసి అనేటువంటి ఒక వైపు నుంచి రెండు నదులు అలా వచ్చి కలిసి వారణాసి అయ్యి గంగా నదిలో త్రివేణి సంగమంలో కలుస్తాయి. అందుచేత పుణ్యమైనటువంటిది త్రివేణి సంగమం, పవిత్రమైనటువంటి భూమి కనుక వరుణ అసి అని పేరు కలిగినటువంటి నదులు కలిసినాయి కనుక దానికి వారణాసి.
భక్ ఇందాక చదివాను ఈ పద్యం, ఇందాక సరిగ్గా వినలేదు, ఇప్పుడు బాగా వినండి. భక్తయోగ పదన్యాసి వారణాసి, భక్తయోగ పదన్యాసి వారణాసి, భవదురిత శాత్రవకరాసి వారణాసి, స్వర్ణదీతట సంభాసి వారణాసి, పావన క్షేత్రములవాసి, పావన క్షేత్రములవాసి వారణాసి. భక్త భక్తజనుల చేత, యోగుల చేత తొక్కబడింది, ఉంచబడిన మాట. వాళ్ళ పాదాలు. యోగీశ్వరులు వస్తారు, వేలాది సంవత్సరాలు తపస్సు చేసే వాళ్ళు ఎప్పుడో వచ్చి పూజ చేసుకుని వెళ్తారు మహాకుంభమేళాలు. రోజు భక్తులు, నిరంతరమైనటువంటి భక్తులు వస్తారు. వాళ్ళ చేత, వాళ్ళ పాద స్పర్శ చేత తరించినటువంటిది వారణాసి. పాపములనేటువంటి వృక్షాలన్నీ పెరిగిపోతే ఆ వృక్షాలను నరికేటువంటి కత్తి ఏది అంటే వారణాసి. వారణాసిలో అడుగుపెట్టగానే పాపాలన్నీ పోతాయి. దేవతా నది అదే గంగా, స్వర్గలోకంలో నుంచి భూలోకానికి వచ్చి ప్రవహించిన, పాతాళలోకంలో కూడా ప్రవహించిన ఆ దేవతా నదితో శోభిల్లే పుణ్య నగరం కాశీ. ఈ భూమి మీద ఉన్నటువంటి క్షేత్రములన్నిటిలో, పుణ్యక్షేత్రాలన్నిటిలో వాసికెక్కిన అంటే గొప్పదైనటువంటిది, పేరు ప్రఖ్యాతులు వహించిన పుణ్యభూమి వారణాసి. బెనారస్ అని అంటారు మూడో పేరు. బెనారస్ అని ఎందుకంటారు అంటే బరానా అని పేరు కలిగిన ఒక రాజు పరిపాలించాడు గనక బెనారస్. అక్కడనే మదన్ మోహన్ మాలవ్యా గారు హిందూ విశ్వవిద్యాలయం బెనారస్ హిందూ విశ్వవిద్యాలయం అని కట్టించారు. అక్కడ బ్రిటిష్ వాళ్ళు హిందూ అనే పేరు పెట్టకూడదన్నారు. బ్రిటిష్ వాళ్ళు ఎంత వేధించారో మనకు తెలుసా? మహమ్మదీయులు చాలా ఘోరాతి ఘోరాలు చేశారు. అమాయకులైనటువంటి ప్రజలందరికీ తప్పుడు మాటలు చెప్పారు. ఆలయాలు పడగొట్టారు. అసలు ఈ దేశంలో ఆలయాలే లేవన్నారు, ఈ దేశంలో చదువులే లేవన్నారు, మేము లేకపోతే మీ గతే లేదు మౌనమన్నారు. తెలుసా? ఇప్పటికి కూడా కొందరు అలాగే చెప్తూ ఉంటారు కొందరు దేశంలో. ఇవి ఎన్ని ఇప్పుడు నేను చెప్పే కదా యుగ యుగాలకు పూర్వం, రెండు వేల సంవత్సరాలు ఈ ఈ మతాలు వచ్చినప్పుడు కాదు, అసలు ఈ భూమి పుట్టిన భూమి కంటే ముందు ఆ క్షేత్రాలన్నీ పుట్టినటువంటి పుణ్యకథలు ఇవన్నీ. అలాంటి శక్తివంతమైన పావనమైనటువంటి క్షేత్రం వారణాసి.
అక్కడ ఉన్నటువంటి శివుడి పేరు విశ్వేశ్వరుడు. ఆయన కావాలి అని నిర్మించుకున్నాడు అద్భుతమైనటువంటి నగరాన్ని. అన్నీ నశించినా కాశీ మాత్రం ప్రళయానికి ఆగుతుంది. అన్నీ ప్రళయంలో కొట్టుకుపోతాయి, కాశీ కొట్టుకుపోతుంది. కాశీ కాశీ అమ్మవారు ఒకానొక సమయంలో సతీదేవి అగ్నిగుండంలో పడితే ఆ అగ్నిగుండంలో పడినటువంటి సతీదేవిని ప్రేమతో పరమేశ్వరుడు ఆ కాలుతున్న ఆ శవాన్నే, ఆ దేహాన్ని భుజాన వేసుకుని సతీ సతీ అని పిచ్చివాళ్ళ తిరుగుతుంటే ఆ శరీరం ఆ భుజం మీద ఉన్నంతకాలం శివునికి మనశ్శాంతి లేదని మహావిష్ణుమూర్తి తన చక్రంతో ఆమె యొక్క దేహాన్ని ముక్కలు ముక్కలు చేసేశాడు. కనపడకుండా చేద్దామని. కనపడకపోతే అంత దుఃఖం ఉండదు, కనపడుతూ ఉంటేనే దుఃఖం ఎక్కువ. సతీదేవి యొక్క ఆ విష్ణుమూర్తి చక్రానికి ముక్కలు ముక్కలై పద్దెనిమిది చోట్ల పడినాయి. పద్దెనిమిది చోట్ల పడినటువంటి పుణ్యక్షేత్రాలే అష్టాదశ పీఠాలు. ఆ అష్టాదశ పీఠాలలో సతీదేవి యొక్క కన్ను అక్కడ పడింది. అందుకనే ఆమెనే విశాలాక్షి అని అంటారు. ఒకానొక సమయమున పరమేశ్వరుడు అలా కపాలం పట్టుకొని భిక్ష ఎత్తుతూ ఉంటే ఆయన చేతికి ఉన్నటువంటి కపాలం ఊడిపోవాలి అని పార్వతీదేవియే అన్నపూర్ణగా విచ్చేసి ఒక బంగారు సింహాసనం మీద కూర్చొని బంగారంతో ఉన్నటువంటి గిన్నె పట్టుకొని ఆ గిన్నెలో బ్రహ్మాండమైనటువంటి తీయని పాయసం పెట్టుకొని ఒక తెడ్డు పెట్టుకొని ఆ తెడ్డుతో ఆ ఈశ్వరుని కపాలములో అలా వడ్డించింది అన్నపూర్ణ అనేటువంటి పేరుతో. ఆమె పేరు పార్వతీదేవే కానీ అన్నపూర్ణ అని పేరు పెట్టుకుంది.